നമസ്തെ വെൽക്കം ടു വി ന്യൂസ് തെലങ്കാന మేడ్చల్ జిల్లా జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ నెల పన్నెండున జరిగిన యువతి హత్య కేసును పోలీసులు ఛేదించారు నిహారిక అనే యువతి బాత్రూమ్ లో జారిపడి మరణించింది అని నిందితుడు నమ్మించాడు దూరపు బంధువైన శివ మాధవ్ రెడ్డి అనే వ్యక్తి బంగారం కోసమే ఈ హత్యకు పాల్పడ్డాడని పోలీసులు తెలిపారు ఇంజనీరింగ్ చదువుతున్న నిందితుడు బెట్టింగ్ లకు అలవాటు పడి ఈ అఘాయిత్యానికి పాల్పడ్డాడని నిర్ధారణ చేశారు అతని వద్ద నుంచి ఒక ద్విచక్ర వాహనం రెండు చెరవానులు దొంగలించబడిన నాలుగు తులాల ఈ రోజు నిందితులు శివమాధవ రెడ్డిని అరెస్ట్ చేసి కు తరలించినట్లు బాలనగర్ డీసీపీ కార్యాలయంలో పూర్తి వివరాలు డీసీపీ సురేష్ కుమార్ వెల్లడించారు ఖచ్చితమైన క్షేత్ర ధృవీకరణ సిసిటివి ఫుటేజ్ ఆధారంగా సాంకేతిక నిఘా ద్వారా బృందాలు నిందితుని గుర్తించడానికి తోడ్పడ్డాయి నివాసితులు సాధారణ కదలిక వివరాలను కుటుంబ సభ్యులు పనికి బయలుదేరినప్పుడు లేదా ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు ఇతరులతో పంచుకోకుండా ఉండాలని డిసిపి తెలిపారు పన్నెండో తారీఖున సైబరాబాద్ పరిధిలోని బాలనగర్ జోన్లో బాలనగర్ డివిజన్లో ఉన్న జగదిగరిగుట్ట పోలీస్ స్టేషన్కు సాయంత్రం ఏడు గంటల సమయంలో ఒక ఇంటిమేషన్ మెడికల్ ఇంటిమేషన్ వచ్చింది హాస్పిటల్ నుంచి దాని సారాంశం ఏంటంటే ఒక యువతి ఇరవై ఒక్క సంవత్సరాలు గల నిహారిక అనే యువతి మరణించింది ఆమెను తీసుకొస్తే బ్రాడ్ బ్రాడెడ్ హాస్పిటల్ అని చెప్పేసి హాస్పిటల్ వాళ్ళు మనకి సమాచారం ఇచ్చినారు సో దాంతో ఎస్హెచ్ఓ సస్పిషి డెత్ కింద కేసు నమోదు చేసి దాంట్లో ఇన్వెస్టిగేషన్ చేయగా ముందుగా ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఆ ఎయిట్ ఓ క్లాక్ సారీ సెవెన్ ఓ క్లాక్ టైంలో ఆ హస్బెండ్ వచ్చి అమ్మాయి హస్బెండ్ ఇంటికి వచ్చి ఆవిడ చూస్తే బాత్రూంలో స్నానం చేస్తుండగా చనిపోయినట్టుగా భావించినాడు అతనికి కూడా ఎక్కువగా అనుమానం లేకుండే దాంతో ఆవిడ హాస్పిటల్లో తీసిపోయినాడు అక్కడ హాస్పిటల్లో మాకు సమాచారం వచ్చిన తర్వాత మేము ప్రశ్నిస్తుంటే అతను కూడా ఇంటికి వచ్చి వాళ్ళ ఇంట్లో చెక్ చేసుకున్న తర్వాత ఆ అమ్మాయి బంగారం మిస్ అయిందని తర్వాత మా అధికారులు కూడా ఆ శవాన్ని నిశ్చితంగా పరిశీలించి పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా మేము చూస్తే అది హైడ్ బోర్డ్ హైడ్ బోన్ ఫ్రాక్చర్ ఉంది తర్వాత థ్రాట్లింగ్ చేసినట్టుగా గుర్తులు కూడా ఉన్నాయి గొంతు మీద దాంతో అనుమానితుల్ని మేము ఎవరున్నారు ఏంటి ఎవరికి అవకాశం ఉందని చూస్తే ఆవిడకి ఎవరైతే ఈ ఎంఐ తోటి బంధువు అవుతాడు ఇతను దూరపు విలేజర్ సేమ్ విలేజ్ తనకి ట్వంటీ త్రీ ఇయర్స్ ఉంటాయి పక్కపక్క వీధుల్లో ఉంటారు ఒకే ఊరికి చెందిన వాళ్ళు వీళ్ళిద్దరు సో ఇతని పేరు శివ మాధవ్ రెడ్డి అని చెప్పేసి ఇతనికి ట్వంటీ త్రీ ఇయర్స్ ఇతను ఇంజనీరింగ్ చదువుతున్నాడు ఇప్పుడు సో ఈ అమ్మాయికి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ మ్యారేజ్ అయింది అప్పటి నుంచి కూడా వాళ్ళ ఇంటికి వస్తూ ఆ అమ్మాయి తోటి ఒక అన్నలాగా అన్న చెల్లెల లాగా వాళ్ళిద్దరు కూడా ఉండేవాళ్ళు అయితే ఇతనికి ఈ శివమాధవ రెడ్డి ఎవరైతే ఉన్నాడో ఇతనికి ఇటీవల కాలంలో దాదాపుగా ఒక ఏడు లక్షల వరకు అప్పులు చేసినాడు ఈ బెట్టింగ్ కి ఏవియేటర్ అనే ఒక బెట్టింగ్ కి అలవాటు అయ్యి అప్పులు చేశాడు అంతేకాకుండా ఇతనికి ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది వాళ్ళ మదర్ దగ్గర నుంచి కూడా చైన్ కూడా తీసుకొని దాన్ని కూడా తాకట్టు పెట్టి పెట్ చేసి ఒక ఎనభై ఐదు వేల రూపాయలు కూడా తీసుకున్నాడు ఆవిడ కూడా ఒత్తిడి చేస్తూ ఉంది అప్పులు ఇచ్చిన వాళ్ళు కూడా అడుగుతున్నారు దాంతో ఇతను ఒక పథకం వేసినాడు ఈవిడ వీడి దగ్గర బంగారం ఉందని ఇంటికి వస్తూ పోతున్నప్పుడు చూసినాడు చూసి ఆ బంగారాన్ని తీసుకెళ్ళాలి అని పథకం వేసుకొని రోజు పన్నెండో తారీఖు మధ్యాహ్నం ఒంటి గంట ఆ ప్రాంతంలో ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చినాడు వచ్చిన తర్వాత ఇద్దరు కలిసి ఒక సినిమా చూసినారు చూసిన తర్వాత ఒక వన్ అవర్ తర్వాత పథకం ప్రకారం ఆ అమ్మాయిని గొంతు నులిమి చంపేసి ఆ బంగారం తీసుకొని పోయాడు పోతూ పోతూ ఆ అమ్మాయి సహజంగా చనిపోయింది అనే అనుమానం వచ్చే విధంగా అమ్మాయిని బాత్రూమ్ లోకి చేసి ఆ బాడీని ఆ నేకెడ్గా మార్చి ఆ ట్యాప్ కూడా నీళ్ళు వచ్చినట్టుగా ట్యాప్ వదిలేసి తర్వాత బోల్ట్ పెట్టేదానికి లోపల నుంచి బోల్ట్ పెట్టేదానికి ట్రై చేసి అలాగా సీన్ క్రియేట్ చేసి వెళ్ళిపోయినాడు కానీ మా ఏసీపీ బాలనగర్ ఇన్స్పెక్టర్ గుట్ట అండ్ ఎస్ఓటి అండ్ సిసిఐ టీమ్స్ అందరూ కూడా కలిసి ఇతని టెక్నికల్ ఆధారాల ద్వారా మాకు అనుమానం ఉంది ముందుగా పట్టుకున్నాము పట్టుకొని విచారించగా అతను నిజాన్ని ఒప్పుకున్నాడు ఆ బంగారాన్ని కూడా మనపురంలో గోల్డ్ తాకట్టు పెట్టానని చెప్పేసి ఒప్పుకున్నాడు మొత్తం నాలుగు తలలు బంగారం తీసుకొని పోయినాడు ఇప్పుడు ఒక చైన్ రింగ్స్ తర్వాత క్యాష్ కూడా ఒక రెండు వేల వందలు తీసుకెళ్ళినట్టుగా అతను ఒప్పుకున్నాడు అవన్నీ కూడా మనం సీజ్ చేయడం జరిగింది స్వెటర్ తర్వాత అయితే వాడుతున్నటువంటి ఒక బైక్ రెండు మొబైల్ ఫోన్స్ గోల్డ్ ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది ఈ కేసుని డిఫ్ట్ చేయడానికి విశేషంగా కృషి చేసిన ఏసీపీ బాలనగర్ ఇన్స్పెక్టర్ టీం అండ్ ఆల్సో అదర్ కానిస్టేబుల్స్ అసేస్ అందరినీ కూడా అభినందిస్తున్నాను థ్యాంక్ యూ